లోహిత వరుణ్కి ప్రపోజ్ చేయడం, వరుణ్ ఓకే చెప్పడం, మధుని సంజు అవమానించడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. మధు మ్యాడీతో క్లోజ్గా ఉండడంతో శ్రేయ మధు చేతిని గోరుతో రక్తం వచ్చేలా గిచ్చేస్తుంది. మ్యాడీ శ్రేయ మీద కోప్పడతాడు. అది నీతో మాట్లాడితేనే నాకు నచ్చదు, అలాంటిది నిన్ను ముట్టుకుంది అనంటే తప్పు శ్రేయ, తను ఫ్రెండ్లీగా బొట్టు పెట్టింది అని మ్యాడీ మధుని తీసుకువెళ్లి ఫస్ట్ ఎయిడ్ చేస్తాడు. మధు మ్యాడీని చూస్తూ ఉంటుంది. మ్యాడీ మధుకి కట్టుగట్టి నా వల్లే ఇదంతా కదా అని సారీ చెప్తాడు. మధు మ్యాడీతో మరదలు కదా అలాగే ఫీలవుతుంది, ఏం కాదులే, అయినా నీకు మరదలైతే నాకు ఫ్రెండే, ఏం కాదులే అనంటుంది. నీలాంటి మంచి ఫ్రెండ్ దొరకడం నా లక్ మధు, నువ్వు నిజంగా చాలా రేర్ పీస్, నేను చాలా ఇంప్రెస్ అయ్యాను అనంటాడు. మ్యాడీ వెళుతూ వెనక్కి తిరిగి చూసి ఏంటి మధు అలా చూస్తున్నావు అని అడుగుతాడు. ఏం లేదు అంటుంది మధు. స్వప్న మధుతో నీకు మ్యాడీకి పెళ్లయిపోయింది, ఇదిగో చేతికి మూడు ముళ్ళు వేసేశాడు అనంటుంది. నువ్వు అలా మ్యాడీకి ప్రపోజ్ చేస్తే మ్యాడీ ఇలా ఓకే చెప్తే ఆ మూమెంట్ కోసం నేను వెయిట్ చేస్తున్నా అనంటుంది స్వప్న. మరోవైపు లోహిత రిచ్ గర్ల్ రెడీ అయి వరుణ్ణి కలవడానికి రెస్టారెంట్కి వెళుతుంది. ఇద్దరూ మాట్లాడుకుంటారు. ఎంతో మంది అబ్బాయిల్ని చూసా, అందరూ కళ్ల వరకే ఉండిపోయారు, నువ్వు నా మనసును తాకావు, నిన్ను చూస్తే నేను బ్లష్ అవుతా ఏంటి అని అడిగితే నేను నిన్ను చాలా చాలా ప్రేమిస్తున్నా అని నా మనసు చెప్పింది అంటుంది. వరుణ్ చేయి పట్టుకుని I love you Varun అని అంటుంది. వరుణ్ కూడా లోహితతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అంటాడు. ఇద్దరూ హగ్ చేసుకుని I love you చెప్పుకుంటారు. లోహిత ప్రపోజల్ మాత్రమే కాదు, ఇద్దరి ప్రపోజల్ చాలా బావుంటుంది. ఇంతలో దేవా కాల్ చేస్తే వరుణ్ వెళ్ళిపోతాడు. రాత్రి మాట్లాడుకుందాం అని అనుకుంటారు. మధ్యతరగతి లైఫ్కి ఇక చెక్ పడిపోయిందని సిటీలోనే నెంబర్ వన్ ఇంటికి కోడలైపోతున్నా అని గంతులేస్తుంది. దేవా నాగవల్లి మాట్లాడుకుంటూ ఉంటే దేవాకి సెంట్రల్ మినిస్టర్ ధనుంజయ్ కాల్ చేసి మీ ఇంటికొచ్చి మాట్లాడతాను అని అంటాడు. ఇంత సడన్ గా ఏంటా అని నాగవల్లి దేవా అనుకుంటారు. ఇక మధు నెమలిపించం బొమ్మ వేసి మధు లవ్స్ మ్యాడీ అని రాస్తుంది. స్వప్న మధుతో నీ లవ్ మ్యాటర్ చెప్పేయ్ అని అంటుంది. ఇంతలో సంజు అండ్ బ్యాచ్ స్వప్నను ఏడిపిస్తారు. మధు సంజుతో గొడవ పడుతుంది. సంజు స్వప్నని లాగాలని చూస్తే మధు సంజునొక్కటి పీకుతుంది. సంజు కోపంతో రగిలిపోయి మధు వాళ్లు వెళుతూ ఉంటే అందరి ముందు మధు చున్ని లాగేస్తాడు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.